కార్తీక పురాణం అధ్యాయం 26. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి బోధ. ఈ విధంగా అత్రిమహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదాన్ని తెలిపి మిగిలిన వృత్తాంతాన్ని ఇలా చెప్పారు. ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకం, భువర్లోకం, పాతాళలోకం, సత్యలోకాలకి తిరిగి తిరిగి అన్ని లోకాల్లోనూ తనని రక్షించేవారు లేకపోవడం చేత వైకుంఠంలో మహావిష్ణువు వద్దకు వెళ్ళి, వాసుదేవా జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తులైన అంబరీషుడు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుగాను ముక్కోపనే మహారాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు, బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఉరంపై తనినా సహించావు. ఆ కాలిగుర్తు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడినై అతనిని రక్షించినట్లే నీ భక్తిని స్థాపించిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రరాయి నన్ను చంపవచ్చున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ పరిపరి విధాలా ప్రార్థించాడు. ఆ విధంగా దుర్వాసుడు అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించుడు చూచి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటల యథార్థాలు, నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడివి. నిన్ను చూచిన వారు మూడు లోకాలందు భయపడకుండా ఉంటారా? నేను త్రికరణాలచే బ్రాహ్మణులకు మాత్రం ఎలాంటి హింస కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధు జనాలకు సంభవించే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపాలు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావిస్తాను. నీవు అకారణంగా అంబరీషుని శపించావు. నీకు శత్రువైన మనోవాక్యాలందు కీడు కూడా తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహం నా రూపంగానే చూస్తాను. అంబరీష్ ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తున్నాడు. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధాలా దూషించావు. నీ ఎడంపాదంతో తన్నావు. అతని ఇంటికి నీవు అతిథులు వచ్చి కూడా నీవు వేళకు రాని వేళ ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునికి చెప్పవైతివి. అతను వ్రతభంగానికి భయపడి నీ రాక్కై చూచి జలపానం మాత్రమే చేశాడు. అంతకంటే అపరాధం ఏం చేశాడు? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినాలందు కూడా జలపానం దాహశాంతిని పవిత్రతను చేకూరింది. జలపానం నచ్చేంత మాత్రాన్ని నా భక్తుని దూషించి శపించావు. అతను వ్రతభంగానికి భయపడి జలపానం చేశాడు కానీ నిన్ను అవమానించడానికి కాదు. నీవు మండిపడుతున్న బతిమాలి నిన్ను శాంతింపజేయ చూచాడు. ఎంత బతిమాలినా నీవు శాంతింపకుండా నన్ను శరణు వేడావు. నేను అప్పుడు రాజహృదయంలో ప్రవేశించాను. నీ శాపబలం 10 జన్మలు అనుభవించుందును అని పలికిన వాడిని నేనే. అతడు నీ వల్ల భయించే నన్ను శరణు వేడుకున్నాడు కానీ తన దేహం తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపాన్ని అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అటువంటి వారిని అకారణంగా దూషించావు. అతను నిష్కారణంగా శపించావు. విచారించవలదు. ఆ శాపాన్ని లోకోపకారంకై నేనే అనుభవిస్తాను. అది ఎలా అంటే, నీ శాపంలో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పాను మనువును రక్షించిన నిమిత్తం సోమకుడనే రాక్షసుని చంపడానికి మత్స్యరూపమెత్తాను. మరి కొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరం వచ్చేటప్పుడు మందరపర్వతాన్ని కవ్వంగా చేస్తారు. ఆ పర్వతం నీటిలో ఉండకుండా కూర్మ రూపంలో నేను రక్షిస్తాను.
వరాహ జన్మెత్తి హిరణ్యాక్షుని చంపుతాను. నరసింహ జన్మెత్తి హిరణ్యకశిపుని చంపుతాను. ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గం నుండి పారదోలబడ్డ ఇంద్రునికి తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకాన్ని తొక్కేస్తాను. భూభారాన్ని తగ్గిస్తాను. లోకకంటుడైన రావణుని చంపి లోకోపకారం చేయడానికి రఘువంశాన రాముడినే జన్మిస్తాను. పిదప యదువంశంలో శ్రీకృష్ణుడిగా, కలియుగాన బుద్ధుడిగా, కలియుగాంతాన విశ్వజిత్తుడు విప్రియుడంటే కలికి అని పేరును జన్మించి అశ్వారూఢుడినై పరిభ్రమిస్తూ బ్రహ్మ దోషులందరినీ మట్టు పెడతాను. నీవు అంబరీషునికి శాపం ఇచ్చింది 10 జన్మలు ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇలా నా దశావతారాలను సదా స్మరిస్తూ వారికి సమస్త పాపాలరింపజేసి వైకుంఠ ప్రాప్తిని సుగుతాను. ఇది ముమ్మాటికి తథ్యము. 26వ రోజు పారాయణ, 26వ అధ్యాయం.